హస్తినాపురం పరిధి అనుపమానగర్లోని శ్రీ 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 దేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఘనంగా చతుర్థ వార్షికోత్సవ బ్రహ్మోత్సవ వేడుకలు ఈ నెల పదకొండవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఘనంగా నిర్వహించారు. మూడు రోజుల్లో భాగంగా విశేష పూజలు, శివపార్వతుల కళ్యాణ నీరాజనం, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం, కాలనీ పురవీధుల్లో స్వామివారి ఊరేగింపు ఎంతో భక్తి శ్రద్ధలతో జరిపారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి పెద్ద ఎత్తున పాల్గొంటారని అన్నారు. ఆ భగవంతుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Kudumala Venkatareddy, G Vishnuvardhan Reddy, Ravindra Kumar, V Sudhakar, Kondal colony వాసులు, మహిళలు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాంగళ్యధారణోర్తస్సు అస్తు తథాస్తు. వివాహంలో వివాహంలో మరో ఘట్టం, అందరినీ ఆనందాన్ని కలిగించే ఘట్టం ఏంటది? తలంబ్రాలు. ఇది నిన్న పెళ్లి దేనికోసం అని చెప్పుకున్నాం? పెళ్లి దేనికి? సత్స మీ కామ అర్థం సంతానము అని. తెలుగులో అనే పీపుల్ ప్రజలు అని కాదు, ప్రజ అంటేనే సంతానం, పీపుల్ అంటేనే అది. మనమంతా భారతదేశ సంతానం. అలా ప్రజ అంటే సంతానం. సత్సంతానం కలగడానికి మొదటిసారి అయ్యా ప్రజా మే కామ సమృద్ధి.
వెలిసినటువంటి శ్రీదేవి భూదేవి చేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రారంభమై దినదినాభివృద్ధి చెందుతూ త్రైయాహ్నిక దీక్షాపూర్వకంగా ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము బ్రహ్మ బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం నాలుగవ బ్రహ్మోత్సవాలు జరుపుకున్నాము. ఈ త్రైయాహ్నిక దీక్షలో భాగంగా మొదటి రోజు గణ గణేష్ పూజతో మొదలు మొదలెట్టి పంచగవ్య ప్రాశన, పుణ్యాహవాచనం చేసుకుంటూ తర్వాత మధ్యాహ్నము శ్రీ రుద్రహోమం గణపతి హోమం రుద్రహోమము గణపతి హోమం చేసుకున్నాము. రెండవ రోజు శ్రీ చండీయాగము, అదే మూడవ రోజు మహా.
దర్శన యాగం చేసుకొని ఈ రోజుకి ఈ కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాము. సాయంత్రము ఈరోజు నాలుగు గంటలకి ఐదు గంటల సమయంలో రథోత్సవం ఉంటుంది కాలనీలో. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కాలనీ వాళ్ళు, పరిసర కాలనీ వాళ్ళు, మా కాలనీ వాళ్ళు, హస్తినాపురం వాసులందరూ సహకరించినందుకు మాకు సహకరించి ఆలయం దినదినాభివృద్ధి చెందడానికి వారు మాకు ఎంతో సహకరించారు. వారందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా మీ మీడియా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు కవర్ చేసినందుకు.
అనుప అనుపమానగర్ కాలనీ వాసులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ మూడు రోజులు అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. దీనికి భగవంతుని ఆశీర్వచనాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ, ధర్మో రక్షతి రక్షిత అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనం రక్షిస్తుంది అనే విషయం అందరికీ తెలిసినప్పటికీ కూడా మన వంతు కృషిగా సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతి వ్యక్తి కూడా తన వంతు కృషి చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ధర్మాన్ని రక్షించకుంటే అది మనం రక్షించదు అనేది క్లియర్గా స్టేట్మెంట్తో ఉంది. ధర్మో రక్షతి రక్షిత అనేది గుర్తుంచుకోవాలి. అది గుర్తుంచుకొని ప్రతి వ్యక్తి సనాతన ధర్మ కృషి కోసం పనిచేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో నా రిక్వెస్ట్ అందరికీ కూడా మన వంతు కృషిగా, దాని కృషిలో భాగంగా ముఖ్యమైన సనాతన ధర్మాన్ని నిలబెట్టాలంటే దేవాలయాలు, పూజలు, యజ్ఞయాగాది క్రతువులు, ఈ అన్నిటికీ అనుసంధానం ఎవరు అంటే భగవంతునికి భక్తునికి అనుసంధానంగా నిలబడ్డ నిలబడ్డ అర్చక స్వాములు. ఈ పూజారి వ్యవస్థలో పూజారి యొక్క అద్భుతం ఏంటంటే చాలామంది విస్మరిస్తున్నారు ఈ కాలంలో. భగవంతునికి భక్తుణ్ణి, భక్తునికి భగవంతుణ్ణి పరిచయం చేసేది పూజారి మాత్రమే. నేను పూజారిని కాదు, మోటివేషనల్ స్పీకర్ని కాబట్టి మీ అందరికీ ఈ విషయాన్ని క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. మా అనుపమనగర్ కాలనీలో అద్భుతంగా మూడు రోజులు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయండి. అండ్ దినదిన ప్రవర్ధమానంగా ముందుకెళ్తుంది. ఇంకా భక్తులందరూ కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఇంకొక రిక్వెస్ట్ అందరికీ, పిల్లలని ఇంట్లో వదిలి రావడం జరుగుతుంది అందరూ, అదొక తప్పు. పిల్లలకు కూడా సంస్కారం రావాలంటే ఇట్లాంటి కార్యక్రమాల్లో వాళ్ళని భాగస్వామ్యం చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు సంస్కారం ఖచ్చితంగా వాళ్ళకి వస్తుంది. ఒక మంచి స్టేట్మెంట్ నిన్ననో మొన్ననో ఒక స్వామి చెప్పినట్టు విన్నాను నేను. పిల్లలకు చదువు నేర్పించిన చదువు ఇవ్వాల్సింది కంపల్సరీ, కానీ సంస్కారం ఇవ్వకుంటే జీవితాంతం ఏడవాల్సిన అవసరం వస్తుంది. ఈ కాలంలో ఖచ్చితంగా భగవంతుడు, భక్తి, మిగిలిన విషయాలు, యజ్ఞ యాగాదులు ప్రతి దాంట్లో కూడా పాల్గొని మనవంతు కృషిగా సనాతన ధర్మానికి ప్రతి హిందువు ఖచ్చితంగా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ. హస్తినాపురం అనుపమానగర్లో ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో చతుర్థ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఫాల్గుణ మాస శుద్ధ పాడ్యం నుండి ఫాల్గుణ మాస శుద్ధ తదే రోజు వరకు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. మొదటి రోజున స్వామివారికి గణపతి పూజ, సర్వతోభద్రమండల పుణ్యాహవాచనము, క్షేత్రపాలక వాస్తు యోగిని కార్యక్రమాలతో పాటు నిత్యము పూర్ణాహుతి కార్యక్రమాలతో ప్రతిరోజు కూడా హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మొదటి రోజున స్వామివారికి సాయంత్రము భవానీ శంకర స్వామివారి కళ్యాణోత్సవము, పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించుకున్నాము. రెండవ రోజున పన్నెండవ తేదీ ఉదయము మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలతో చండీ హోమంతో పాటు పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించుకుని సాయంత్రము శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో అనేక మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని తరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. మూడవ రోజు అయినటువంటి పదమూడవ తేదీ బుధవారము స్వామివారికి ఉదయము నూట